శ్రేయోభిలాషులందరికీ నమస్కారం. నా మనవరాలు ఈరోజు గుళ్ళో కూచిపూడి చేస్తుంది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా 10 మందిలో డ్యాన్స్ చేయడం అన్నది చాలా అదృష్టం అనుకోవాలి. అది కూడా దేవుని ముంగట కూచిపూడి చేయడం అన్నది ఎంతో అదృష్టం చేసుకుంటేనే చేయగలం. చాలా అద్భుతంగా అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది. మీ అందరి ఇళ్ళల్లో పాపలు ఉంటారు, బంగారు తల్లులు. ఖచ్చితంగా కూచిపూడి కానీ భరతనాట్యం కానీ నేర్పియండి. కనుమరుగైపోతున్న ఈ నాట్యాన్ని నేర్పించి 10 మందిలో చేస్తే దేవుళ్ళ దగ్గర చాలా అద్భుతం. భగవంతునికి ఇష్టమైంది కూచిపూడి, భరతనాట్యం అంటే చాలా ఇష్టం కదా, మీ అందరు తెలుసు. శివయ్యకి కానీ అమ్మవారికి కానీ చాలా ఇష్టం. అందుకోసమే నేను చాలా ఇష్టపడి మా మనవరాలకి నేర్పిస్తున్నాను. మొన్న రవీంద్ర భారతిలో చేసింది, ఇప్పుడు దేవుని గుళ్ళో చేస్తుంది, శివాలయంలో. నాకు చాలా సంతోషం అనిపించింది. అంతమంది ముంగట చేసి వాళ్ళందరూ క్లాప్ కొడుతుంటే నిజంగా నేను చాలా సంతోషమయ్యి నేను మురిసిపోయాను. ఎందుకంటే మనమరాలు కదా, మన ముంగట పిల్లలు ఇలా చేస్తుంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ప్రతి వారింట్లో బంగారు పిల్లలు ఇలాగే ఉండాలి. ఆ తల్లులు ఇలాగే నేర్చుకొని అందరి ముంగట పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నా. మంచి చదువులో ముందుండాలి, ప్రతి దాంట్లో ముందుండాలి. ఆడపిల్లలు దేనికి భయపడొద్దు. కాకపోతే కొంచెం పిల్లల్ని, ఆడపిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవడంలో తప్పు లేదు. ఇవాళ రేపు రోజులు బాగలేవు అన్నట్టు కొన్ని వింటుంటే భయం వేస్తుంది బయటకు పంపాలంటే. నెక్స్ట్ మా పాపది విజయవాడలో కూచిపూడి డ్యాన్స్ ఉంది టెంపుల్లో, అక్కడికి కూడా వెళ్తాను, వీడియో తీస్తాను, పెడతాను. మీరు ప్రతిసారి మా పాపను ఎంకరేజ్ చేయండి. ఎక్కడన్నా టెంపుల్లో ప్రోగ్రామ్స్ కావాలంటే నేను నెంబర్ పెడతానండి, మీరు కాల్ చేస్తే మా పాపను తీసుకొని వస్తాను. ఖచ్చితంగా మా పాప ప్రోగ్రామ్స్ ఇస్తుంది. ఇప్పటికైతే 2-3 దిక్కుల ప్రోగ్రామ్స్ ఇచ్చింది, చాలా బాగా చేస్తుందండి. మీకు ఇష్టమైతే నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను ఖచ్చితంగా తీసుకొని వస్తాను. మా పాపతోని ప్రోగ్రామ్ చేపిస్తానండి దేవుని గుళ్ళల్లా. నాకు చాలా ఇష్టం టెంపుల్లో చేయించడం అన్నది. కాకపోతే అమ్మ చదువుకుంటుంది పాప, ఇక చదువు కావాలి అన్నీ కావాలి అంటే కొన్ని మనం భరించాలి కదా. ఇప్పుడు అమ్మాయికి డ్యాన్స్ కూడా కొన్ని రోజులు నేర్పియాలి ఇంకా మేము. అందుకోసం ఇప్పుడు ఆ పాప చేస్తుంది. దేవుని దయ వల్ల అన్నీ మంచిగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా కొన్నేళ్ళు నేర్పిస్తాను. ఆ తల్లి సరస్వతి అండ ఖచ్చితంగా ఉంటే ఆ తల్లి చదువు ఇస్తుంది. ఆ తండ్రి శివయ్య నాట్యుడు కాబట్టి, నాట్యం చేస్తాడు కాబట్టి ఆ తండ్రి తోడుగా ఉంటే ఖచ్చితంగా ఇంకా ముందుకెళ్ళి బాగా మీ అందరి దీవెనలు ఉంటే ఖచ్చితంగా ఇలాగే చేస్తుంది గుళ్ళల్లో. కాస్తంత ప్రోత్సహిస్తే చాలు మీరందరూ. దయచేసి నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఏదైనా టెంపుల్లో కానీ ఎక్కడన్నా ప్రోగ్రామ్స్ ఉంటే చెప్పండి, నేను తీసుకొస్తా పాపను. ఇట్లా డ్యాన్స్ మాత్రం కూచిపూడి డ్యాన్స్ చేస్తుంది, చక్కగా చేస్తుంది. చూడండి డ్యాన్స్ మొత్తం చూశాక మీకు నచ్చితేనే మీరు ఆ నెంబర్ కాల్ చేస్తే ఖచ్చితంగా తీసుకొచ్చి మా పాపతో చేపిస్తాను. టెంపుల్లో మాత్రం ఖచ్చితంగా చేపిస్తాను. చాలా చక్కగా చేస్తుందండి. మొన్న భరతనాట్యం కూడా నేను పెట్టాను కదా, రవీంద్ర భారతిలో చేసిన డ్యాన్స్ కూడా పెట్టాను. చాలా చక్కగా చేస్తుంది. ఎందుకంటే ఆ పాపకు వచ్చేసి ఇప్పుడు 10 ఇయర్స్ అంతే, అయినా సరే చక్కగా చేస్తుంది. ఎంతోమంది ప్రశంసలు అందుకుంటుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎంతమంది ముంగట చేస్తుందా వీళ్ళందరి ముంగట అనుకుని నేను ఆశ్చర్యపోయాను చూడడానికి. కానీ ప్రతి ఇంట్లో ఇలాగే నేర్పించి ముందుకు నడపండి, తోడుగా ఉండండి. కన్న తల్లిదండ్రులు అన్నదమ్ములు తోడుగా ఉండి నడిపియండి ఆడపిల్లల్ని. ఎందుకంటే ఒకప్పుడు ఆడపిల్లలు అంటే భయపడిపోయేవాళ్ళు, ఆడపిల్ల అమ్మో ఆడపిల్ల పుట్టిందా అనేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఆడపిల్ల పుడితే బంగారు తల్లి పుట్టినట్టే ఇంట్లో. తల్లులు బంగారు తల్లులు ఆడపిల్లలు. ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలని నేను కోరుకుంటున్నా. ఒకప్పుడు ఒక్క ఆడపిల్ల పుడితే భయపడిపోయేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది పుట్టినా పర్లేదని నేను అనుకుంటున్నాను. ఆడపిల్లలు ఇంటికి దీపాలు. ఖచ్చితంగా ఆడపిల్లల్ని గౌరవించండి, మర్యాదగా చూడండి. దయచేసి చేతులెత్తి.